om shanti. మురళి తారీఖు జూలై ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు. సాకారవాణి యొక్క సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీ చదువుకు పునాది పవిత్రత. పవిత్రత ఉంటే యోగంలో పదును నింపుకోగలరు. యోగంలో పదును ఉంటే వాచాలో శక్తి ఉంటుంది. ప్రశ్న: పిల్లలైన మీరిప్పుడు ఏ ప్రయత్నాన్ని పూర్తిగా చేయాలి? జవాబు: తలపై ఏ వికర్మల భారముందో దానిని దించుకునేందుకు పూర్తిగా ప్రయత్నం చేయాలి. తండ్రికి చెందిన వారిగా అయ్యి ఏదైనా వికర్మ చేసినట్లయితే చాలా వేగంగా పడిపోతారు. ఒకవేళ పీకేలను నింద చేయించినా, వారికి ఏదైనా కష్టం కలిగించినా చాలా పాపమవుతుంది. తర్వాత జ్ఞానం విని వినిపించుట వలన ఏ లాభమూ ఉండదు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, చదువుతో పాటు పవిత్రంగా కూడా తప్పకుండా అవ్వాలి. అలాంటి యోగ్యులుగా సుపుత్రులుగా అయ్యి సర్వీసుకు రుజువు చూపాలి. శ్రీమతానుసారం స్వయాన్ని శ్రేష్టంగా చేసుకోవాలి. రెండవది, స్థూల ధనాన్ని కూడా వ్యర్థం చేయరాదు. పతితులకు దానం చేయరాదు. జ్ఞానధనాన్ని కూడా యోగ్యతను చూసి ఇవ్వాలి. వరదానము: పాత సంస్కారాలను అగ్ని సంస్కారం చేసే సత్యమైన మరజీవాభవ. వివరణ: ఎలాగైతే మరణించిన తర్వాత శరీరాన్ని సంస్కారం చేస్తారో అప్పుడు శరీరం యొక్క నామరూపాలు సమాప్తమైపోతాయో, అలా పిల్లలైన మీరు ఎప్పుడైతే మరజీవగా అవుతారో అప్పుడు భలే శరీరమేమో అదే ఉంటుంది, కానీ పాత సంస్కారాలు, స్మృతులు లేక స్వభావాలను సంస్కారం చేసేస్తారు, అనగా కాల్చేస్తారు. సంస్కారం చేసిన మనిషి మళ్ళీ ముందుకొస్తే దాన్ని భూతం అంటారు. అలా ఇక్కడ కూడా ఒకవేళ ఏదైనా కాల్చేసిన సంస్కారం జాగృతమైపోతే అది కూడా మాయ యొక్క భూతమే.
ఈ భూతాలను పారద్రోలండి. వాటిని వర్ణన కూడా చేయకండి. స్లోగన్: కర్మభోగాన్ని వర్ణించేందుకు బదులు కర్మయోగ స్థితిని వర్ణన చేస్తూ ఉండండి. అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకుని శ్రేష్టమైన సేవకు నిమిత్తంగా అవ్వండి. రాజు స్వయంగా ఏ పని చేయడు, చేయిస్తాడు. రాజ్యంలో పనిచేసేవారు వేరుగా ఉంటారు. ఒకవేళ రాజ్యంలో పనిచేసేవారు సరిగ్గా లేకుంటే రాజ్యం అస్థిరంగా ఉంటుంది. అలా ఆత్మ కూడా చేయించేది. చేసేవి ఈ మూడు విశేషమైన త్రిమూర్తి శక్తులు: మనస్సు, బుద్ధి, సంస్కారం. మొదట వీటిపై రూలింగ్ పవర్ ఉంటే ఈ సాకార కర్మేంద్రియాలు స్వతహాగానే సరైన దారిలో నడుస్తాయి. అచ్చా, ఓం శాంతి.